నమస్కారం అందరికీ. చీ దీనమ్మ జీవితం, ఎలాగైనా సిక్స్ మంత్స్లో జాబ్ కొట్టాలి మామ. రేపటి నుంచి కొత్త సిరీస్ ప్లాన్ చేస్తున్నా, hard working challenge for job అని మోటివేషన్ కోసం మామ. మీరు కూడా లైక్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మామ. ఫ్యాన్ని చూస్తే లడ్డు ముత్రా సాంగే గుర్తొస్తుంది మామ. ఈ లోపు రియలైజ్ అయింది ఏంటంటే సండే రూమ్లో ఫ్రెండ్స్ ఎవరూ లేరు. సత్యబాబుకి వెళ్ళి బిర్యానీ తెచ్చుకున్నాను. Last time fry piece biryani try చేశాను మామ, బాగుందని ఈసారి కూడా నా పర్సనల్ ఫేవరెట్ వింగ్స్ బిర్యానీ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ పడింది. మీకు బాదం పాల రేట్ వచ్చేసి లాస్ట్లో చెప్తాను, ఎంతో గెస్ చేయండి. సత్యబాబు బిర్యానీ మనకి ఉప్పల్, కేపీహెచ్బీ అండ్ మూసాపేటలో ఉంది మామ, మీరు ట్రై చేయండి. మనకి ప్యాకెట్లో రైతా, కట్ట, సలాడ్ ఇచ్చారు మామ. బిర్యానీ చాలా అథెంటిక్గా ప్యాక్ చేశారు, స్మెల్ చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం మామ. ఈ బిర్యానీ లైట్గా తినే వాళ్ళకి ఇద్దరికి, గట్టిగా తినే వాళ్ళకి ఒక్కడికి సరిపోతుంది మామ. ప్లేట్లో పెట్టుకొని పీసుకున్న మసాలాతో ట్రై చేశాను.